హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Nee sneham telugu vlogs. ఇవాళ నాగుల చవితి కదండి. అందరూ నాగుల చవితి బాగా చేశారా పూజ? నాగుల చవితికి చాలా మంచి విశేషం ఉందండి. ఎంచేతనంటే నాగులను ఒకరు మెత్తని శయ్యగా వాడుకుంటే, ఒకరేమో కంఠాభరణంగా, ఒకరు యజ్ఞోపవీతంగా, ఒకరు నడుముకి వడ్డాణంలా చేసుకుంటే, ఒకరైతే ఏకంగా సర్పరూపంలోనే పూజలు అందుకుంటూ ఇంటి ఇలవేల్పుగా ఆరాధించబడుతున్నారండి. అంతటి విశేషం ఉంది. నాగదేవతను ఆరాధించటం వల్ల కుటుంబ క్షేమమే కాదు, మరి ముఖ్యంగా సంతాన వృద్ధికి చాలా ఉపయోగపడుతుందండి. భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్లయితే కనుక సంతానం లేని వారికి స్వామి సుబ్రహ్మణ్య స్వామి రూపంలో పూజలు అందుకుంటూ సంతానాన్ని ప్రసాదిస్తారండి. ఇంకా స్త్రీలకైతే సౌభాగ్యాన్ని, ఇంకా కుటుంబ క్షేమం కోసం, సంతానం యొక్క అభివృద్ధి కోసం కూడా ఈ పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటూ ఉంటారు అందరూ కూడా. స్వామికి నువ్వులు బెల్లము కలిపిన చిమ్మిలిని ఆవు పాలతో నివేదిస్తారండి. తర్వాత చలిమిడి, వడపప్పు, బెల్లము, అరటి పండ్లు, ఆవు పాలు ఇలా నివేదన చేస్తారు. పానకం కూడా నివేదన చేస్తారు. ఈ రోజున పుట్టలో పాలు పోసి అక్కడున్న మట్టిని తీసుకుని పుట్టమన్నును పుట్ట బంగారం అని అంటారండి. అది కనుక కొంచెం పుట్టమట్టిని మన్నుని చెవి దగ్గర పెట్టుకుంటే వినికిడి సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని నాగుల చవితికి ఉపవాసం చేసి స్వామికి నివేదించిన చిమ్మిలిని, చలిమిడిని, ఆ నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలి ఉంటుంది కదండి, అవి తినడం వలన, చలికాలంలో తినడం వలన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని స్వామికి అలా నివేదిస్తారండి. మన పెద్దలు శాస్త్రాలు ఏం చెప్పినా దానికి ఒక అర్థం పరమార్థం తప్పకుండా ఉంటుందండి. ఇలా నాగేంద్ర స్వామికి పాలు పోస్తూ, ఓ నాగేంద్ర స్వామి, మేము మా వంశముల వారందరినీ కూడా ఆరాధిస్తున్నాము. పొరపాటున గనక పడగ తొక్కితే పగవాడు అనుకోగాకు, నడుము తొక్కితే నావాడనుకో, తోక తొక్కితే తొలగిపో, నూకల్ని తీసుకొని పిల్లల మోకలు నువ్వు అంటూ ఆ పుట్ట చుట్టూర్తా కూడా ప్రదక్షిణలు చేస్తూ వేడుకుంటారండి ఆడవాళ్ళు. నేనైతే నాగేంద్ర స్వామి నాకు పూజా మందిరంలోనే ఉంటారు కదండి, రోజు పూజలు చేస్తూ ఉంటాను కదా. అలా నేను ఒక గిన్నెలో పెట్టేసుకొని అభిషేకం అది ఇంట్లోనే చేసుకుంటాను. ఆ అనంతశేషుడు 5 పడగలతో నా ఇంట కొలువై ఉన్నాడండి. ప్రతినిత్యం పూజలు అందుకుంటూ ఉంటారు స్వామి. ఇదండి ఇవాళ నేను నాగుల చవితి రోజు నేను చేసుకున్న పూజ. పూజ అయితే ఈరోజు నిర్విఘ్నంగా ఇలా అయితే జరుపుకున్నామండి కుటుంబం మొత్తం కూడా కలిసి. నాగదేవత ఆశీస్సులు, సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు మన కుటుంబాల మీద, మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Until then keep watching. Bye bye. Thank you all.